నాకు చెమటలు వస్తున్నాయి ఇంత ఏసీలో కూడా, అంటే భయం వేస్తుంది ఒక పక్క. బాలేరు, చాలా లోలుగా ఉన్నారు, వాళ్ళకి ఎవరైనా ఉండాలి ఒకరు తోడుగా అన్నప్పుడు మాత్రం అది అక్కగా నేను ఉండాలి అనుకుంటున్నా. Rishi Sri thank you so much and sorry ఏమైనా హర్ట్ చేస్తుంటే. చేస్తుంది. So guys welcome to Gully Pori. So guys thumbnail చూసేసరికి మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది అన్నమాట ఎందుకు వెళ్తున్నా ఏంటి అనేది అయితే తెలుసు. సనాకి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి కొంచెం అంటే లోన్లీ ఫీల్ అవుతున్నాను అనిపించింది. అంతకు ముందు కూడా నాకు కాల్స్ వస్తున్నాయి కొంచెం బాగాలేదు బాగాలేదు అని చెప్పేసి. నాకే ఎందుకో మనసంతా ఇట్లా అనిపించింది, కలవాలి వెళ్ళాలి ఎలా ఉంది తెలుసుకోవాలి అనిపించింది. ఆ పర్పస్ మీద sudden చెప్పకుండా చేయకుండా అయితే బయలుదేరినా. వెళ్ళినాక వాళ్ళ రియాక్షన్ ఏంటో ఏమో తెలియదు. చాలా టెన్షన్గా అనిపిస్తుంది ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రజెంట్ అయితే. నాకు చెమటలు వస్తున్నాయి ఇంత ఏసీలో కూడా, అంటే భయం వేస్తుంది ఒక పక్క. ఫస్ట్ థింగ్ సారీ ఎవరినైనా హర్ట్ చేసి వెళ్తుంటే, అంటే వెళ్ళడం అంటే వాళ్ళకి సిచ్యువేషన్ బాగాలేదు. ఇంకోటి నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెళ్ళిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది ఏంటి అని చూపించాలని ఎప్పటి నుంచో నా ప్లాన్. అన్ అంతేకాకుండా వీళ్ళకి సపోర్ట్గా ఉండాలి, ఇవన్నీ ఏం కాదు, వాళ్ళు బాగాలే బాగున్నప్పుడు ఓకే, బాగాలేరు చాలా లోలుగా ఉన్నారు, వాళ్ళకి ఎవరైనా ఉండాలి ఒకరు తోడుగా అన్నప్పుడు మాత్రం అది అక్కగా నేను ఉండాలి అనుకుంటున్నా. అట్లని రిషి శ్రీ గురించి మీకు తెలుసు, ఎవరు బయట వాళ్ళకి ఏమైనా అయితేనే సిచ్యువేషన్ బాగాలేదంటేనే పోయి చూసి కనుక్కొని ఎలా ఉంది ఏంటి అంటారు. ఇంకా మన అనుకున్నప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి అనే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకుంటారు. వాళ్ళ తరపునే నేను పెట్టుకున్నా అనుకోండి. శ్రీ రిషికి thank you for the support. ఇంకోటి ఏం ఇది ఒకలాగా తీసుకెళ్ళకండి, గుడ్ వీడియో లాగానే తీసుకెళ్ళండి. చాలా భయం వేస్తుంది ఇలాంటి వీడియోలు కొట్టాలి ఏంటి ఎట్లా అని అని చూస్తే ఏం మాట్లాడాలో కూడా తెలుస్తలేదు. ఫస్ట్ థింగ్ అక్కడికి వెళ్ళాక ల్యాండ్ అయ్యాక వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుంది, అసలు నేను వచ్చినాక నమ్ముతారా లేదా అని చెప్పేసి. Rishi Sri thank you so much and sorry ఏమైనా హర్ట్ చేస్తుంటే. బట్ తర్వాత మాట్లాడతా మిగతా మాట్లాడి. సో వెళ్ళాక వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఎట్లుంది, ఏంటి, తన హెల్త్ ఎలా ఉంది ఒకసారి కనుక్కొని చూడంగానే ఎట్లా అనిపిస్తుంది నాకు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫుల్ ఎమోషనల్గా ఉన్నా, నాకేం మాట్లాడాలో తెలుస్తలేదు. చూసి అర్థమై ఉంటుంది ఫేసు. సో ఏమన్నా రాంగ్ మాట్లాడుంటే సారీ, ఎందుకంటే ఏం మాట్లాడుతున్నా తెలుస్తుంది టెన్షన్లో. అక్కడికి వెళ్ళాక ఎట్లా జర్నీ జర్నీ ఏంటి, వెళ్ళేది ఎట్లుంటుంది, అక్కడికి వెళ్ళాక వాళ్ళు వాళ్ళు తీసుకుంటారా తీసుకుని వచ్చిందంటే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో అన్నీ చూపిస్తా. So guys continue the video. అక్క వాళ్ళు ఒంటరి అయిపోయారు, తీసుకోండి, మళ్ళీ ఎస్ఆర్ టీంలో వస్తే బాగుంటుంది, కలిస్తే బాగుంటుంది అని అన్నారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అన్నీ మనకు అనుకూలంగా ఉండవు, ఫస్ట్ థింగ్. ఇంకోటి చెప్పాలి అంటే Rishi Sri thank you thank you so much. వీళ్ళ అంటే ఇట్లా చూసేసి వాళ్ళ సిచ్యువేషన్కి నేను ఉండాలి అనుకుంటున్నా అనగానే నీ హ్యాపీనెస్ని బట్టి మేము ఆపలేము, నువ్వు ఎక్కడుంటే అక్కడ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాము అన్నందుకు thank you so much. ఎందుకంటే లోలో ఉన్న వాళ్ళకి చేతిస్తా అంటే అస్సలు వద్దు అన్నారు మా లీడర్స్ ఇద్దరు. లైఫ్లో ఏదైనా డ్రీమ్ ఉంది అంటే రిషి లాంటి శ్రీ లాంటి ఫ్రెండ్స్ దొరకడం చాలా వరకు తక్కువ. భయం వేస్తుంది. సారీ శ్రీ, సారీ రిషి, ఏమన్నా హర్ట్ చేస్తుంటే ఫోన్లే, వాడు తమ్ముడే కదా సాయిగాడు, వాడు హ్యాపీగా ఉంటే మీరు కూడా హ్యాపీగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎస్పెషల్లీ రిషి శ్రీప్రభ సారీ. వెళ్ళి హ్యాపీగా వాళ్ళు ఎట్లున్నారు ఏంటి కనుక్కొని అప్డేట్స్ పెడతా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం భయం వేస్తుంది, ఇట్లాంటి వీడియోలు కొడతాను ఎక్స్పెక్ట్ చేయలే. So guys continue the video. వెళ్ళాక ఎక్స్ప్లెనేషన్ ఇస్తా ఏంటి ఏం జరుగుతుంది ఏంటి అనేది. జస్ట్ చెప్పాలనిపించింది కాబట్టి వాళ్ళకి చెప్పాను. చలో గైస్ వెళ్ళిపోదాం తిరుపతి, వెళ్ళి వాళ్ళని కలిసేసి వాళ్ళ రియాక్షన్ చూసేద్దాం. సో గైస్ ఫైనల్గా అయితే వీడే అంటే అక్కడ నుంచి లొకేషన్ కానీ నన్ను పిక్ చే పిక్ చేసుకోవడం కానీ అన్నీ చేసి చెప్తున్నా కదా, ఇప్పటికి కూడా టెన్షన్ అవుతుంది, అవుతలేదు. బట్ రోహిత్ గారితో కొంచెం మాట్లాడాలనిపించింది. Thanks రా. ఎందుకు రెండు రీజన్స్ ఉన్నాయన్నమాట. సాయి గారు టీంలో నుంచి వెళ్ళిపోయాక చాలా ఖరాబ్ అయిపోయిండు, మొత్తం గుడిపేసిండు సగం లైఫ్. వాళ్ళు నమ్ముకొని వచ్చినందుకు సనకు కూడా అర్థం కాకుండా వేసేసిండు. తిరగడం, గోవాలు వెళ్ళడం, వీడియోలు కొట్టకపోవడం, అసలు రీజనే వాడు చెడిపోతుంటే చెప్తే వినట్లేదు, ఇంత చేసినా మా మారట్లేదు అనే కోపంతో రిషి అనే పర్సన్ ఒక డిసిషన్ తీసుకున్నాడు. బట్ వాడికి తెలిసి వచ్చే లోపు అన్ని జరిగిపోయినాయి. ఇప్పటికీ వాడు రిగ్రెటే ఫీల్ అవుతాడు. కానీ వీడేం చేసిందంటే వైజాగ్ కొంతమంది ఫ్రెండ్స్తో వాడు ఖరాబ్ అయిపోతే తీసుకొని వైజాగ్ నుండి తీసుకొచ్చి సేఫ్గా ఒక ఇల్లు తీసి వాళ్ళని ఇక్కడ సేఫ్గా పెట్టి వీళ్ళ ఫ్యామిలీని వాళ్ళకి ఫ్యామిలీ లాగా చూపించి వాళ్ళకి ఒక సపోర్ట్ ఉన్నాడు. అందుకేరా నీకు thank you.
మా తమ్ముడిని జాగ్రత్తగా చూసుకున్నందుకు.
ఎందుకక్క మనకు మనకి thanks.
Tension tension అవుతుంది.
ఆడ ఫ్రెండ్ కదా అక్క, చెడిపోతుంటే చూస్తూ ఉండలేం కదా.
ఫ్రెండ్ ఇలాంటి ఫ్రెండ్స్ చాలా రేర్గా దొరుకుతారు. నేను చెప్తా కదా, కొంతమంది బెస్ట్ ఫ్రెండ్స్ నా వరకు నేను చూసిన దాంట్లో ఫస్ట్ రిషి శ్రీ, తర్వాత కొన్ని కొన్ని అంటే ఇట్లాంటివి కనిపిస్తాయి అనమాట అద్భుతాలు. సో ఇందా పోయి కలుద్దాం మా వాడిని, ఏందో ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏందో భయం వేస్తుంది. ఫస్ట్ థింగ్ ఏం చేస్తా ఎట్లాగో నాకు అర్థమైపోయింది. పొద్దున్నుండి అదే ఉంది లోపల ఫీలింగ్, బరువు బరువు ఉంది.
సే
ఎట్లా?
చెప్పా కదా Sudden గా వచ్చేసా నీకోసం, రావాలనిపించింది.
నేను ఓలో అనుకుంటున్నా, బ్యాగ్ పట్టుకొని వస్తా.
హెల్త్ బాగాలేదని వీడియో కొట్టినావుగా, ఎవరు లేరు అని, అందుకే రావాలనిపించింది.
అట్లెట్లా వచ్చినావే నువ్వు ఒక్కదానివి?
ఏడుకో.
ఏడవకు.
ఏడు ఎట్లుంది? అంత మంచిదేనా? అంత వారం పడిపోయింది.
ఫుల్ వర్షం.
ఎట్లా వచ్చినావే? ఎవరు తీసుకొచ్చారు?
ఆడే రోహిత్ గాడు. సో గైస్ ఫైనల్ అయితే వీళ్ళ దగ్గరకు వచ్చేసి అడుగుతారు కదా, వాళ్ళకి సపోర్ట్ ఎవరు లేరు ఎవరు లేరు, ఏంది ఎట్లా హెల్త్ బాగున్నా పట్టించుకుంటలేరు, పర్సనల్ మెసేజ్లలో కూడా వేస్తుర్రు అన్నీ.
ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదని వచ్చినావా నువ్వు?
టెన్షన్ టెన్షన్ అయింది. రిషిశ్రీ కార్లో అక్కడ వదిలేసిర్రు, ఇక బరువు అయిపోతుంది. అటు వాళ్ళని మిస్ అవుతానా, వీళ్ళని టేక్ కేర్ చేస్తానా లేదా, ఒక పక్క ఒక రకమైన ఫీలింగ్ ఫీలింగ్తో వచ్చేసిన. ఇప్పుడు కొంచెం ఆలోచించి ఆలోచించి బ్రెయిన్ తీసుకొని తీసుకొని కెమెరా ముందు ఏం మాట్లాడినో, ఇంట్రో ఏం కొట్టినో, ఎట్లా మాట్లాడినో కూడా నాకు తెలియదు. సో ఇదైతే మ్యాటర్. ఇంకేంది, అంత మంచిదేనా?
అసలు నాకు ఏం అర్థమైతలేదు. బ్యాగ్ పట్టుకొని వచ్చేసింది, కెమెరా పెట్టినావు, ఏంది?
నాకు
రాను అనుకున్నావా, రాలేను అనుకున్నావా, వచ్చేసాగా ఫైనల్గా. ఇదేనా అంత మంచిదేనా?
కూర్చో కూర్చో.
ఎట్లుంది లైఫ్, అంత బాగేనా?
అంతా మంచిగానే, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది అంతే, అందుకోసం ఏం ఎటు వెళ్ళట్లే, ఇంట్లోనే ఉంటున్నా.
అంత
వాడే మొత్తం వర్క్ చేసిండు పొద్దున్న నుంచి. కానీ నువ్వేంది అట్లా వచ్చేసినావు నా కోసం?
నాకే తెలియదే నేను ఎందుకు వచ్చినా, నాకు తెలీదు నాకు. ఫ్లైట్ ఎక్కేంత వరకు మొత్తం టెన్షన్, షివరింగ్ వస్తుంది. కెమెరా పట్టుకుంటే ఇట్లా అయిపోతున్నా మొత్తం.
అసలు నిజంగా నేను వస్తుందా నేను అస్సలు అనుకోలేను.
నేను బ్యాగ్ పట్టుకుని సోలో వస్తుర్రు అనుకుంటున్నా, లేడీస్ వాయిస్ వస్తుంది. లేడీస్ ఎందుకు వస్తుర్రు మా ఇంటికి కొత్తగా, నేను షాక్ అవుతున్నా.
సో ఫర్దర్గా తర్వాత ఇస్తా అప్డేట్స్ ఏమన్నా ఉంటే. ఇప్పటితో నెక్స్ట్ ఎందుకు వచ్చినా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోస్లలో చెప్తా. Until then బాయ్ గైస్, తర్వాత మాట్లాడుకుందాం ఏదున్నా.
next videos కూడానా?
ఫైనల్గా అయితే వీళ్ళ దగ్గరికి వచ్చేసా. అట్లా ఏం మాట్లాడినా కూడా నాకు అర్థం కాలేదు. ఎవరినైనా మళ్ళీ చెప్తున్నా, ఎవరినైనా హర్ట్ చేస్తుంటే సారీ. లిటరలీ వీళ్ళ కోసం అంటే అవసరం ఉంది అని నాకు అనిపించింది, అందుకే బయట అడుగు పెట్టిన. దాన్ని రాంగ్ అనుకోకండి. మీకు తెలుసు కదా, we are S R team, but outside కాదు, ఇన్ సారీ ఇన్సైడ్ కాదు, అవుట్ సైడ్. ఎప్పటికైనా సరే మేము ఒక టీమ్ లాగా అదో టీమ్ని ఇది చేసినట్టు కాదు, జస్ట్ వీళ్ళకి నా నీడ్ ఉంది, కలవాలి, వీళ్ళతో ఉండాలి, వీళ్ళని కూడా కొంచెం సపోర్ట్ చేయాలి అన్న ఇంటెన్షన్తో మాత్రమే నెక్స్ట్ ఫర్దర్ వీడియోలల్లో ఏంటి ఏం జరగబోతుందో చెప్తా. అంటిల్ then video నచ్చినట్టయితే like, share, comment and subscribe to our channel.